భారత రాజకీయాల్లో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేస్తున్నటువంటి ప్రకటనలన్నీ కూడా, ఆయన తీసుకుంటున్నటువంటి చర్యలన్నీ కూడా దేన్ని సూచిస్తున్నాయి? కేవలం భారత్ని లొంగ తీసుకోవడమే ప్రధానమైనటువంటి లక్ష్యమా, లేదా రష్యాతో సాన్నిహిత్యాన్ని ఆయన ఇష్టపడడం లేదా, లేదా వాళ్ళు పెట్టినటువంటి నిబంధనలన్నిటికీ తలొగ్గి భారత్ దాసోహమానాలను ఆయన కోరుకుంటున్నారా, లేదా టోటల్గా భారత రాజకీయాల్లోనే ఒక పెనుమార్పు తెచ్చే విధంగా ప్రయత్నం చేస్తున్నారా? దీంట్లో ఏమైనా కుట్ర కోణాలు కూడా ఏమైనా ఉన్నాయా? ఇవన్నీ కాక డీప్ స్టేట్ భారత్లో మళ్ళీ తీవ్రంగా విజృంభించడానికి ప్రయత్నం చేస్తోందా? ఇట్లా అనేక రకాలైనటువంటి ప్రశ్నలు తలెత్తుతున్నాయి. నిర్ద్వంద్వంగా నరేంద్ర మోడీ, మేము మీకు తలొగ్గం ఎట్టి పరిస్థితుల్లోనూ, రైతుల సంక్షేమమై మాకు ముఖ్యం, మీకోసం వాటిని మేము తాకట్టు పెట్టలేము, నాకు ఎటువంటి ఇబ్బంది తలెత్తినా, నాకు వ్యక్తిగతంగా ఎంత భారీ నష్టం జరిగినా ఆ మూల్యం చెల్లించుకోవడానికి నేను రెడీగా ఉన్నాను అనేటటువంటి స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వ్యక్తిగతంగా మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి తలెత్తబోతోందా, దాన్ని ఆయన ఏమైనా ఊహిస్తున్నారా అనేటటువంటి అనేక ప్రశ్నలు దీంట్లో తలెత్తుతున్నాయి. ఇదే అంశం మీద మాట్లాడడానికి మనతో పాటు విదేశీ వ్యవహారాల నిపుణులు వివి రావు ఆన్లైన్లో మనతో మాట్లాడడానికి రెడీగా ఉన్నారు.
నమస్తే.
వారితో మాట్లాడి ఈ అంశానికి సంబంధించి కొంత చర్చ చేసే ప్రయత్నం చేద్దాం. రావు గారు నమస్కారం.
నమస్కారం.
రావు గారు, ఏంటి మోడీ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కనుక మనం చూసినట్టయితే, రైతుల యొక్క ప్రయోజనాలే నాకు ముఖ్యం, దేశ ప్రయోజనాల్ని తాకట్టు పెట్టడానికి నేను ఇష్టపడను, ఒకవేళ అది దేశానికి కాదు వ్యక్తిగతంగా నాకు తీవ్రమైనటువంటి నష్టం కలిగించినా సరే దాన్ని బేర్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను అనేటటువంటి ఆయన స్టేట్మెంట్ చూస్తే వ్యక్తిగతంగా ఆయనకి నష్టం కలిగించేటటువంటి ప్రయత్నాలు ఏమన్నా జరుగుతున్నాయా? అట్లాంటి నష్టం జరుగుతుందనేటటువంటి ఊహ ఆయనకి ఎందుకు వచ్చింది? దానికి సంబంధించిన అంశాలను ఏమన్నా ఆయన ముందే స్మెల్ చేస్తున్నారా అనేటటువంటి ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఓ వంక ఈసీకి సంబంధించి రాహుల్ గాంధీ చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. ఇష్యూ ఢిల్లీని దాటి, సుప్రీంకోర్టుని దాటి కర్ణాటకలో ప్రస్తుతం దానికి సంబంధించిన వివాదం జరుగుతోంది. అసలు దీని వెనకాల ఏముంది, అసలు ఏం జరుగుతోంది, మీ అభిప్రాయం ఏమిటి?
ఇప్పుడు ప్రస్తుతానికి మనకి ట్రేడ్ డీల్లో ట్రంప్ గారు 50% టారిఫ్స్ ఇంపోజ్ చేశారు.
యా
అది చాలా చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ఇది దాదాపు 60 దేశాలకు ఇంపోజ్ చేశారు. కేవలం మన దేశమే కాదు, దాదాపు 60 కీలక దేశాలు.
యా
ఈ 60 కీలక దేశాల్లో ఫస్ట్ 20 చాలా ఇంపార్టెంట్. అందులో మనం కూడా ఉన్నాం.
ఓకే
మనమైతే ఇంకొక ఈ అన్ని దేశాలకి ఎవరైతే ట్రేడ్ ఫేవరబుల్గా లేదో వాళ్ళకి, అంటే వాళ్ళు అమెరికన్ ప్రోడక్ట్స్ పంపించడానికి వాళ్ళ మీద 25% నుంచి 50%, కొంతమంది మీద ఇంకా 60% వరకు ఇంపోజ్ చేయడం జరిగింది.
ఓకే
సో మనం ఐసోలేటెడ్ కాదు ఈ ఎంటైర్ టారిఫ్.
ఓకే
మనం మిగతా వాటితో ఒక భాగమే.
ఆ విధంగా ఇంకో ఒక కోణంలో చూస్తే, ఇంకో కోణంలో చూడాల్సింది ఏంటంటే మనం రష్యా నుంచి చమురు, దాని రిలేటెడ్ ప్రొడక్ట్స్ ఇంపోర్ట్ చేసుకుంటాం.
కరెక్ట్.
దానివల్ల మనకి ఫారెన్ ఎక్స్చేంజ్ చాలా మిగులుతుంది.
యా,
ఆ మిగలటం వల్ల మనకి ఎకానమీ ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది. ఇది అబండన్ చేసి వేరే దేశాల నుంచి తీసుకోవాలని చూస్తే ఇరాన్ నుంచి తీసుకోవడం కూడా చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే ఇరాన్ కూడా ఈ ఆంక్షల సిస్టంలో ఉంది.
అవును.
సో మనకి ఇంకా అంతకంటే రష్యా దగ్గర నుంచి ఆప్షన్స్ తక్కువ ఉన్నాయి, రష్యా వేరే దేశాల నుంచి తీసుకునేది. ఇంకా వెనిజులా, బ్రెజిల్ ఇటువంటి దేశాలు ఉన్నాయి సౌత్ అమెరికా. కానీ మనకు లాజిస్టిక్స్ చాలా ఎక్కువ పడుతుంది, అందువల్ల కాస్ట్ పెరుగుతుంది.
Okay, correct.
So ఈ విధంగా రెండో కోణం వచ్చింది. ఇంకా మూడో కోణం చూస్తే ఇండియా, చైనా, పాకిస్తాన్ ఈ మూడు దేశాల మధ్యలో చైనాకి అమెరికాకి సత్సంబంధాలు లేవు. Whether it is trade or Taiwan issue or super power rivalry. దీనిలో భాగంగానే మెయిన్గా ట్రేడ్ విషయంలో ట్రంప్ గారు వాళ్ళ దేశం మీద కూడా చాలా ఆంక్షలు విధిస్తే చైనా కొంచెం దారికొచ్చి ఒక ట్రేడ్ అగ్రిమెంట్ చేసుకుంది. కానీ దానితో కూడా ట్రంప్ గారు హ్యాపీగా లేకుండా నెక్స్ట్ సెప్టెంబర్ నెలలో చైనా విజిట్ చేసే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. సో చైనా ఇష్యూ ఆ విధంగా సార్ట్అవుట్ చేస్తున్నారు. మన ఇండియాని కొంచెం వేరు చేయడానికి అంతకుముందు ఆకస్ అని ఒక గ్రూప్ మీటింగ్ ఎప్పుడు మాట్లాడేవారు తైవాన్ ఇష్యూ. అందులో ఈసారి ఇండియాని తీసేశారు. కేవలం జపాన్ని, కొరియాని, ఆస్ట్రేలియాని యుఎస్ఏ అడిగింది, మీరు ఒకవేళ తైవాన్ని చైనా ఇన్వైట్ చేస్తే మీరు మాకు సహాయం చేస్తారా? కానీ నాలుగు దేశాలు ఏమీ పెద్ద చేయలేవు, కేవలం ఇండియానే చేయగలదు. కానీ ఇండియా అది మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఒక పాయింట్. ఇంకా మూడో పాయింట్కి వస్తా, పాకిస్తాన్. పాకిస్తాన్ మళ్ళా కల్టివేట్ చేసుకోవాలని చూస్తుంది అమెరికా. మినరల్ రిసోర్సెస్ అవైలబిలిటీతో పాటు వాళ్ళ ఇష్టానుసారంగా ప్రవర్తించే రాజ్యం పాకిస్తాన్. అందుకని అసీం మునీర్ గారికి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి చాలా వరకు వాళ్ళకి సపోర్ట్ చేశారు. ఇప్పుడు మళ్ళా ఈ నెలలో మళ్ళా అసీం మునీర్ మళ్ళా యుఎస్ విజిట్ చేస్తున్నారంట వదంతులు వార్తల్లో వస్తున్నాయి.
అవునండి, కరెక్ట్.
అఫీషియల్ గా కన్ఫర్మేషన్ ఇంకా రాలేదు, కానీ బహుశా నేను అనుకోవడం 99% ఈ విజిట్ మళ్ళా జరుగుతుంది. దీంతో పాటు ఆప్ సింధూర్ ఇంకా నడుస్తుంది. అంటే అసీం మునీర్ గారికి స్ట్రెంగ్త్ దొరుకుతుంది. అంటే ఏంటంటే ఒక సైడ్ ఇండో పాక్ కంటిన్యూషన్ ఉన్నట్టు మనం లెక్క పెట్టుకోవాలి. ఈ ట్రేడ్ వార్ వల్ల మనకి mainly agricultural and dairy products చాలా ప్రాబ్లంలోకి వస్తాయి. ఎందుకంటే అవి మనం వాటిని రానివ్వట్లేదు. అమెరికా నుంచి మనం ఇంపోర్ట్ చేసుకోవడానికి తయారుగా లేము పెద్ద క్వాంటిటీస్లో. ఎందుకంటే మన ఓన్ ఇన్ హౌస్ ప్రొడక్షన్ మనకి సఫిషియంట్, మిల్క్ కానీ అగ్రికల్చరల్ ప్రొడక్ట్స్ కానీ. ఒకవేళ వస్తే మన ప్రైసులు పడిపోవాల్సి వస్తుంది. ప్రైసులు పడిపోతే ఆల్రెడీ కష్టపడుతున్న ఫార్మర్స్ చాలా ఈ ఆల్రెడీ కష్టపడుతున్న ఫార్మర్స్ మెయిన్లీ నార్త్ ఇండియాలో, ఎస్పెషల్లీ పంజాబ్, హర్యానా, ఈస్టర్న్, వెస్టర్న్ ఉత్తరప్రదేశ్లో ఉన్నారు. సో వీళ్ళందరూ అంతకుముందు ఒక మన దేశం తీసుకొచ్చే ఫార్మర్స్
ఉద్యమం చేశారు.
ఉద్యమం చేశారు, అదే మళ్ళా తీసుకొచ్చే అవకాశం ఉంది
అవును, అదే అంటే ఇవన్నీ కనుక వీటిని కంటిన్యూస్గా అమెరికా చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఇవన్నీ కనుక చూస్తూ ఉంటే మళ్ళీ రైతు ఉద్యమం వచ్చే ప్రయత్నం ఒకటి చేస్తున్నారు.
చేస్తున్నారు.
ఒకవైపు ఎలక్షన్ కమిషన్ మీద తీవ్రంగా బురద జల్లుతూ
దీంతో పాటుగానే ఇంకొన్ని పాయింట్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే ప్రస్తుతం బీహార్ ఎలక్షన్స్ వల్ల చాలా ప్రామినెన్స్ వచ్చింది. Serious revision of electoral rolls, serious intensive revision of electoral. కానీ దీంట్లో నేను అనుకోవడం అపోజిషన్ పార్టీస్ అన్ని లాలూ ప్రసాద్ యాదవ్ గారి పార్టీ అయిన పార్టీని సపోర్ట్ చేస్తారు. ఆయన కొడుకు నేను ఆల్రెడీ ఎలక్షన్స్ లో కంటెస్ట్ చేయట్లేదు, నా పేరు ఎలక్ట్రల్ రోల్స్ లో రాలేదు అని చాలా వరకు మిస్లీడ్ చేయడం మొదలుపెట్టారు. సో ఎలక్షన్ రిజల్ట్ నెగిటివ్ గా వస్తే వాళ్ళకి చాలా గొడవ చేసే అవకాశాలు ఉన్నాయి. దీంతో పాటు మహదేవపుర అని కర్ణాటకలో ఒక ఎప్పుడూ జరిగిన ఎలక్షన్ గురించి కాంగ్రెస్ బయటకు తీసుకొస్తుంది. 1,60,000 ఓట్లు మాకు దక్కకుండా చేశారు, ఏదో కల్లా జరిగిందంటూ. అంటే 2029లో ఎప్పుడైతే ఎలక్షన్స్ అవుతాయో, లేకపోతే నెక్స్ట్ యూపీ ఎలక్షన్స్ అవుతాయో, స్టేట్ అసెంబ్లీ ఎలక్షన్స్, ఆ టైం కల్లా ఈ ఇష్యూస్ తీవ్రం చేసే అవకాశాలు చాలా ఉన్నాయి,
అంటే దేశవ్యాప్తంగా అల్లర్లు చెలరేగే పరిస్థితి తీసుకురావాలని అటువంటి ప్రయత్నాలు ఉన్నాయా?
చెలరేగే అవకాశాలు ఉన్నాయి. ఎగ్జాక్ట్లీ. దీంతో పాటే ఇంకోటి రెండు స్టేట్స్ కర్ణాటక, తెలంగాణ క్యాస్ట్ సిస్టమ్ని మళ్ళా రీసర్వే చేసుకున్నాయి. దానిలో రిజర్వేషన్స్ పెంచాలని చూస్తున్నారు, especially OBC 1 and OBC 2 categories. ఇది ఈ కేటగిరీస్లో మ్యాక్సిమం ఓటర్స్ ఉంటారు. సో ఈ విధంగా కూడా ఈ క్యాస్ట్ రివిజన్ సిస్టమ్ పేరు మీద కాంగ్రెస్ ఎస్పెషల్లీ లీడర్ కింద వీళ్ళు చాలా గొడవలు లేవదీసే అవకాశం ఉంది.
ఓకే.
దీంతో పాటునే మూడోది వచ్చేది ఏంటంటే, డీప్ స్టేట్ ఏదైతే ఉందో అమెరికాలో, అది ప్రస్తుతానికి ఉన్న గవర్నమెంట్కి యాంటీ గవర్నమెంట్. వాళ్ళు మెయిన్లీ సోషలిస్ట్ అండ్ ఈ సిద్ధాంతాన్ని ఫాలో, కమ్యూనిస్ట్ సిద్ధాంతాలు.
ఓకే ఓకే.
ఆ విధంగా ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీకి చాలా సపోర్ట్ ఉంది వాళ్ళకి. అక్కడి నుంచి ఫండ్స్, సైబర్ వార్ఫేర్, ఇటువంటి ఇంటర్నేషనల్ సపోర్ట్ వచ్చే అవకాశం చాలా ఉంది. సో ఈ విధంగా ఇంటర్నల్ స్ట్రైక్స్ జరిగే అవకాశాలు చాలా ఉన్నాయి. దీంతో పాటుగా థర్డ్ రూల్ ఏంటంటే, third point, major points Modi గారికి ఎస్పెషల్ ఎఫెక్ట్ అయ్యేది ఏంటంటే, ఆర్ఎస్ఎస్ బ్యాక్డప్ ఒక రూల్. అంటే ఏంటంటే 75 years తర్వాత ప్రైమ్ మినిస్టర్ వంటి రోల్స్ లో ఎవరు పార్టిసిపేట్ చేయకూడదు, వాళ్ళు రిజైన్ చేసి విశ్రాంతి తీసుకోవాలని. అందులో మోడీ గారికి ఈ సెప్టెంబర్ అక్టోబర్లో 75 సంవత్సరాలు పూర్తవుతున్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి ఏం చేస్తారన్నది చూడాలి. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ ఇంకా క్లోజ్ అవ్వలేదు, నడుస్తుంది.
మన డిఫెన్స్ స్ట్రెంథనింగ్ చాలా నడుస్తుంది. ఎందుకంటే చైనా నుంచి థ్రెట్ ఉంది, ఇటు పాకిస్తాన్ నుంచి కూడా థ్రెట్ ఉంది. దాంతో పాటు ఈ ట్రేడ్ థ్రెట్ కూడా వచ్చింది. అంటే మూడు థ్రెట్లు ఉన్నాయి, Pakistan, China and trade threat. ఇంకా నాలుగోది చూస్తే బంగ్లాదేశ్ ఒకటి ఉంది. బంగ్లాదేశ్ మనకి యాంటీగా పనిచేస్తున్న యూనస్ గారి గవర్నమెంట్ ఉంది, వీళ్ళకి అమెరికన్ సపోర్ట్ ఉంది. ఈ అమెరికా అండ్ వెస్టర్న్ పవర్స్ ఉద్దేశం ఏంటంటే బర్మాలోని అరాకాన్ ప్రాంతం, మన ఇండియాలోని నాగాలాండ్, మణిపూర్, మిజోరాం ప్రాంతం, బంగ్లాదేశ్లో ఉన్న చిట్టగాం హిల్ ట్రాక్స్ ఏరియా, ఈ ఏరియాని కంబైన్ చేసి ఒక క్రిస్టియన్ కంట్రీ తయారు చేయాలి.
Okay.
ఇది ఎప్పుడు 1948 నుంచి నడుస్తుంది. మధ్యలో మొరార్జీ దేశాయ్ గారి టైంలో చాలా తీవ్రంగా నాగాలాండ్లోను, వీటిలో మణిపూర్లోను అండ్ మిజోరాంలోను అణిచివేయడం జరిగింది.
ఓకే.
కానీ ప్రస్తుతం యూనస్ గారు చైనాకి సపోర్ట్ చేస్తున్న వాటిలో ప్రకారం ఇది మళ్ళీ రివైవ్ చేసే అవకాశం ఉంది. దీని తర్వాత పర్సనల్ సెక్యూరిటీ థ్రెట్ అంటారు మోడీ గారికి, అది ఎప్పుడు ఉంది. ఎందుకంటే ఆయన staunch policy decision maker. So చైనాకి ఇంట్రెస్ట్ లేదు, పాకిస్తాన్కి అసలు ఇంట్రెస్ట్ లేదు. ప్రస్తుతానికి ట్రంప్ గారికి ఫ్రెండ్ అయినా కానీ ట్రేడ్ వార్ మాత్రం ప్రస్తుతానికి కొంచెం టజల్ నడుస్తుంది. అలాగే రష్యాకి కొంచెం ఫ్రెండ్లీగా ఎక్కువ ఉన్నారని అమెరికా ఆరోపిస్తుంది. కానీ మన ఇండియా ఏంటంటే యూక్రెయిన్కి రష్యాకి మధ్యలో ఒప్పందానికి మనం తయారుగా ఉంటాం, మనం మీడియేట్ చేయడానికి తయారుగా ఉంటాం. వాళ్ళ ఇంటర్నేషనల్ ఆ విధంగా చూడాలి.
ఓకే, అంటే ఇప్పుడు మీరు చెప్తున్న దాన్ని బట్టి, అంటే ఇప్పటిదాకా మీరు చెప్పిన దాన్ని బట్టి కనుక చూస్తే ఒక ట్రేడ్ వార్ ప్రధానంగా నడుస్తోంది, దానివల్ల కలిగే ఇంపాక్ట్ అంతా కూడా చాలా తీవ్రంగా ఇండియా మీద పడబోతోంది.
పడబోతుంది
ఇది నెంబర్ 1. నెంబర్ 2, డీప్ స్టేట్ యొక్క ప్రయత్నాలు దీంట్లో ఏమున్నాయి, లేకపోతే ఏం జరుగుతున్నాయి, ఇవన్నీ కూడా మనం దాంట్లో చర్చకు తీసుకున్నాం. అయితే మోడీ గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో నాకు తీవ్రమైనటువంటి నష్టం వాటిల్లినా అనేటటువంటి మాట ఎందుకు వచ్చి ఉంటుందని మీరు భావిస్తున్నారు?
తీసుకున్నాం. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఆయన మీద అటెంప్ట్స్ జరిగే అవకాశాలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఆయన స్ట్రాంగ్ స్టాండ్స్ ఎవరికి నచ్చట్లేదు, ఎస్పెషల్లీ మన దగ్గర ఉన్న ఎనిమీస్కి, ఇంటర్నల్ ఎనిమీస్కి కూడా.
ఓకే.
రెండోది చూస్తే ఏంటంటే ఈ ట్రేడ్ వార్ మీద చాలా స్ట్రాంగ్ స్టాండ్ తీసుకుంటున్నారు ఆయన పర్సనల్గా.
ఓకే.
సో దీనివల్ల కూడా చాలా కంట్రీస్కి ఇంట్రెస్ట్ లేదు. సో ఆ విధంగా సెక్యూరిటీ థ్రెట్ పెరుగుతుంది తప్పనిసరిగా ఆయన. అలా కాకుండా ఇంటర్నల్గా కూడా ఆయన్ని దించాలని చాలా మంది ప్రయత్నిస్తున్నారు. ఈ కారణంలో మొన్న జరిగిన వైస్ ప్రెసిడెంట్ రిజిగ్నేషన్ కూడా మనం చూడాలి పాలిటిక్స్.
అవును.
ఇప్పుడు వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్ సెప్టెంబర్లో షెడ్యూల్ చేశారు. ఈ షెడ్యూల్ చేసిన ఎలక్షన్స్ లో చాలా విషయాలు బయటకు వస్తాయి, అప్పటికి క్లారిటీ ఎమర్జ్ అవుతుందండి. అంటే 75 years తర్వాత మోడీ గారికి ఇంకా అవకాశం ఇస్తారా, లేకపోతే ఆయన్ని రీప్లేస్ చేసి వేరే వాళ్ళని తీసుకొస్తారా, లేకపోతే ప్రస్తుతం జరుగుతున్న ఇండో పాక్ వార్ టజల్ గురించి ఏమైనా ఎక్స్టెన్షన్ ఇస్తారా? ఈ మూడు విషయాలు చూడాలి. నా అంచనా ప్రకారం అయితే ప్రస్తుతం జరుగుతున్న ట్రేడ్ టారిఫ్ వార్ గురించి ఇండియా పాకిస్తాన్ ఆప్ సింధూర్ గురించి ఆయనకి కొన్ని నెలలు, బహుశా సంవత్సరం వరకు ఎక్స్టెన్షన్ ఇచ్చే అవకాశం ఎక్కువ ఉంది. అది నా అభిప్రాయం.
అంటే ఇప్పుడు ఆసిమ్ మునీర్ ఇప్పుడు మళ్ళీ అమెరికాలో పర్యటించబోతున్నాడు, అక్కడ ట్రంప్తో భేటీ కాబోతున్నాడు. మరోవైపు రాజ్నాథ్ సింగ్ తన యొక్క పర్యటనని రద్దు చేసుకున్నారు తాజాగా. ఇటువంటి కండిషన్స్లో అమెరికా భారత్ సంబంధాలు మరింతగా క్షీణించే అవకాశాలు కనిపిస్తున్నాయా?
ఎగ్జాక్ట్. పాకిస్తాన్ ఇప్పుడు ధైర్యం విపరీతంగా వస్తుంది అసీం మునీర్ గారు. లాస్ట్ నేవల్ అకాడమీలో ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం ఇంకా భారతదేశానికి ఆయన ఏమీ కన్సెషన్ ఇచ్చే అవకాశం కనిపించట్లేదు. ఆయన కన్సెషన్ అంటే వాళ్ళు పాకిస్తాన్ అనుకునే కన్సెషన్స్, ఎస్పెషల్లీ జమ్మూ కాశ్మీర్ ఏరియాలో ఆయన హార్డ్ స్టాండ్స్ తీసుకుని మళ్ళా ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే అవకాశాలు చాలా ఉన్నాయి. అలాగే బంగ్లాదేశ్ ద్వారా ఉగ్రమూకల్ని పంపించి మన దేశంలో డీస్టెబిలైజ్ చేయడానికి చాలా ప్రయత్నిస్తారు. దానివల్ల వాళ్ళకి పాకిస్తాన్కి డినైబిలిటీ వస్తుంది, అంటే పాకిస్తాన్కి సంబంధం లేనట్టు వస్తుంది, ఎవరు బంగ్లాదేశ్ వాళ్ళు చేస్తున్నట్టు లెక్క వస్తుంది. లాస్ట్ నెల ముగ్గురు సీనియర్ ఆఫీసర్లు ఇంక్లూడింగ్ డీజీ ఐఎస్ఐ Bangladesh వెళ్ళడం జరిగింది. చిట్టగాంగ్ హిల్ ట్రాక్స్ లో చాలా మందిని కలవడం కూడా జరిగింది. సో ఈ విధంగా చాలా ముమ్మరమైన ప్రయత్నాలు జరుగుతున్నాయి.
ఓకే.
దీంతో పాటు మన ఇండియాలో కూడా బంగ్లాదేశీస్ ని వెనక్కి పంపించే ప్రయత్నాలు చాలా ముమ్మరంగా జరుగుతున్నాయి. దీనికి యాంటీగా చాలా చర్యలు తీసుకునేది వెస్ట్ బెంగాల్ లో చాలా సపోర్ట్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. సో దీనివల్ల ఏమవుతుందంటే పాకిస్తాన్కి కొంచెం అప్పర్ హ్యాండ్ దొరికే అవకాశం ఉంది ఆప్ సింధు. ఎంతవరకు చేస్తారు అన్నది మనం వేచి చూడాల్సింది. ఎందుకంటే మనం స్పష్టంగా చెప్తున్నాం, ఉగ్రవాద చర్య జరిగితే మాత్రం పాకిస్తాన్కి యుద్ధం తలపడినట్టు లెక్క పెడతామని. అలాగే మనం వాటర్ ట్రీటీస్ ఆ సంధి మనం క్లోజ్ చేయడం వాళ్ళకి నచ్చట్లేదు, అది కంటిన్యూ అవుతుంది. దానికి చర్చలు రావడానికి, చర్చలకు మనం దిగే ప్రసక్తి లేదు. పిఓకే టెర్రరిజం మీద వాళ్ళు తీసుకునే మనకి ఫేవరబుల్ చర్యలు ఉంటేనే కానీ. సో ఈ విధంగా ఏమవుతుందంటే ప్రస్తుతం మనం ఓవరాల్ సిచ్యువేషన్ అనలైజ్ చేస్తే మోడీ గారికి క్లిష్ట పరిస్థితులు నడుస్తున్నాయి. ఏ విధంగానూ ఆపరేషన్ సింధూర్ నడుస్తోంది, అసీం మునీర్ గారు బలపడుతున్నారు, అటు చైనాలో తైవాన్ తీసుకునే ఉద్దేశం పెరుగుతోంది, ఇండియా పట్ల కన్సెషన్స్ ఏమీ కనిపించట్లేదు. అమెరికా టారిఫ్ వార్ పెట్టి మనల్ని కొంచెం ఇరకాటంలో పెట్టింది, కానీ అది మంచి పెద్ద సీరియస్ ప్రాబ్లం ఏం కాదండి. ఎందుకంటే మన ఎక్స్పోర్ట్స్ అన్ని ఫార్మసీ, అగ్రికల్చరల్ ప్రొడక్ట్స్లో ఎక్కువ ఉన్నాయి. వీటి మీద కావాల్సినప్పుడు మనుషులు డబ్బులు ఖర్చు పెడతారు. ఇప్పుడు కూడా మన కాంపిటేటివ్ 50% టారిఫ్ వేసినా కానీ.
ఓకే ఓకే.
సో ఇది ఓన్లీ ఎమోషనల్ స్టేట్మెంట్ తప్పితే కానీ యాక్చువల్గా ఎఫెక్ట్ జరిగేదా ఏమో కనిపించట్లేదు నాకు.
అంటే ఇంకోవైపు అమెరికా విధిస్తున్నటువంటి ఈ భయంకరమైనటువంటి సుంకాలు ఏమైతే ఉన్నాయో వాళ్ళ యొక్క విధానాలకు వ్యతిరేకంగా, అట్లాగే డాలర్ని మరింత బలహీనపరిచే ప్రయత్నం చేస్తూ ఇప్పుడు అమెరికాకు వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కలిపి ఒక కూటమిగా మారిపోయి ఒకవేళ ఈ డామినేషన్ తగ్గించే ప్రయత్నం చేసే అవకాశం ఉంటుందంటారా?
ప్రయత్నాలు తప్పనిసరిగా చేస్తారు. Especially opposition parties mainly led by Congress, తర్వాత తృణమూల్ కాంగ్రెస్, తమిళనాడులో పార్టీ, కేరళ, ఇవన్నీ కలిపి చాలా తీవ్రంగా ప్రయత్నం చేస్తారు. అందులో డౌట్ ఏమీ లేదు.
సార్, నేను అడుగుతున్నా అంతర్జాతీయంగా ట్రంప్కి వ్యతిరేకంగా ఉన్నటువంటి దేశాలు, అంటే ట్రంప్ ఆధిపత్యాన్ని, ట్రంప్ చేస్తున్నటువంటి ఈ ట్రేడ్ వార్ ఏదైతే ఉందో దాన్ని ప్రత్యక్షంగానో పరోక్షంగానో వ్యతిరేకిస్తున్నటువంటి దేశాలు అమెరికా ఆధిపత్యాన్ని, డాలర్ యొక్క ఆధిపత్యాన్ని రెండింటిని ప్రశ్నించే విధంగా ఏమైనా చర్యలు తీసుకునే అవకాశాలు ఉన్నాయా? That's what I meant.
ఉన్నాయండి. బ్రిక్స్ దేశం అని చెప్పి బేసికలీ బ్రెజిల్, రష్యా, మన ఇండియా, చైనా, తర్వాత సౌత్ ఆఫ్రికా, ఈ కంట్రీస్ అన్ని కలిపి వేరే కరెన్సీ తీసుకురావాలని చూస్తున్నాయి.
అవును
ఇది కూడా అమెరికాకి కొంచెం నచ్చట్లేదు, ఎందుకంటే డాలర్ వాల్యూ పడిపోతుందని వాళ్ళ భయం.
అవును
సో వాళ్ళు కొన్ని చర్యలు తీసుకుంటున్నారు. అందులో పాకిస్తాన్ కూడా ఓపెన్ చేశారు.
అవును.
ఎస్పెషల్లీ ఏంటంటే ఈ డిజిటల్ కాయిన్స్ ప్రైవేట్ గవర్నమెంట్ కంట్రోల్లో కాకుండా ప్రైవేట్ కంట్రోల్లో ఉండే డిజిటల్ కరెన్సీ తీసుకురావాలని చూస్తున్నారు. ఆ డిజిటల్ కరెన్సీ తీసుకొస్తే మనకి ఈ బ్రిక్స్ కూడా కొంచెం కష్టం అవుతుంది. కానీ నేను అనుకోవడం ఏంటంటే ఎక్కువ తీవ్రంగా అమెరికా ఈ టారిఫ్ వార్ సీరియస్గా తీసుకుంటే నెక్స్ట్ 6 నెలల తర్వాత ఈ బ్రిక్స్ కరెన్సీ కూడా స్ట్రెంగ్తన్ అవుతుంది, రష్యా స్ట్రెంగ్తన్ అవుతుంది, చైనా స్ట్రెంగ్తన్ అవుతుంది, ఇండియా స్ట్రెంగ్తన్ అవుతుంది. ఇండియా, చైనా, రష్యా కలిపితే దాదాపు ప్రపంచంలో 60% కవరేజ్ అయిపోతుంది.
కానీ అది జరుగుతుంది అని అంటే చైనా డబుల్ స్టాండర్డ్స్తో బిహేవ్ చేస్తోంది, పాకిస్తాన్తో కలిసి పిఓకే దగ్గర కానీ పిఓజేకే దగ్గర కానీ తను చేయాల్సినటువంటి ప్రయత్నాలు, తనకు అవసరమైన ప్రయత్నాలన్నీ కూడా అది చేస్తోంది. ఒక పక్క ఇటువైపు అమెరికా చేస్తోంది, అటువైపు పాకిస్తాన్, ఇటువైపు బంగ్లాదేశ్, ఎవ్రీ కంట్రీస్ అంటే మన బోర్డర్లో ఉన్నటువంటి ప్రతి దేశం కూడా వీలైనంత వరకు భారత్ మీదే ఆధిపత్యం చెలాయించడానికి ప్రయత్నం చేస్తున్నాయి. ఇట్లాంటి నేపథ్యంలో ఇప్పుడు మనం అనుకున్నటువంటి ఈ బ్రిక్స్ దేశాలు కానీ లేకపోతే కొత్త కరెన్సీ కానీ వీటన్నిటిని సరిగ్గా ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుందంటారా?
ఇంటర్నేషనల్ రిలేషన్స్ లో ఏమవుతుందంటే మనకు మధ్యలో ఉన్న వైరాలు వేరే వైరాలు అయినా కానీ ఫైనాన్షియల్ గా మాత్రం అమెరికా తోటి చాలా దేశాలకి వైరాలు ఉన్నాయి. ఆ విధంగా కొంతవరకు బ్రిక్స్ దేశాలు ముందరకెళ్ళే అవకాశాలు ఉన్నాయి. కానీ సెప్టెంబర్లో ఎప్పుడైతే ట్రంప్ గారు చైనా విజిట్ చేస్తారో ఆ మీటింగ్ తర్వాత ఏమవుతుందన్న దాన్ని బట్టి ఈ బ్రిక్స్ దేశం స్ట్రెంత్ ఆధారపడుతుంది.
అంటే ఇప్పుడు ఫైనల్గా మీరు చెప్పండి, మనం ఇందాక నుంచి మాట్లాడుకుంటున్నాం మోడీ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏదైతే ఉందో అది టోటల్గా దేన్ని సూచిస్తోందని మీరు భావిస్తున్నారు? ఫైనల్గా చెప్పండి.
ఫైనల్ గా ఓటేనండి. ఆయన ఏమని చెప్తున్నారంటే ఈ టారిఫ్ వారు ఇవన్నీ మేము ఎట్టి పరిస్థితుల్లోనూ లొంగే పరిస్థితి లేదు, మన దేశం ఇండిపెండెంట్గా ఉంటుంది. టారిఫ్ వార్ వచ్చినా, ఇండో పాక్ వార్ వచ్చినా, ఇండో చైనా వార్ సైమల్టేనియస్గా వచ్చినా, బంగ్లాదేశ్ దీంతో పాటు 2.5 వార్ కింద చేసినా, ఇవన్నీ చేసినా మనం తట్టుకుంటాం, అందులో నా జీవితం పోయినా నేను లెక్క చేయనని ఆయన చెప్తున్నారు.
అంటే ఆయన నా జీవితం పోతే పోతుంది అనేటటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారని భావించవచ్చా?
అలాంటిది లేదండి. ఆయన ఒకటే అంటున్నారు, అంటే నా ప్రాణాన్ని ఒడ్డు అయినా సరే పెట్టి మామూలుగా అంటే అంత స్ట్రాంగ్గా కన్వే చేస్తున్నారు ప్రపంచానికి.
Yeah, thank you so much Rao గారు, విలువైనటువంటి సమాచారాన్ని ఇచ్చినందుకు. తన జీవితం ఏమైనా సరే తాను భారతదేశం యొక్క సమగ్రత కోసం, భారతదేశం యొక్క భవిష్యత్తు కోసం, భారత ప్రజల యొక్క బంగారు భవిష్యత్తు కోసం నేను నన్ను సైతం నేను త్యాగం చేసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను అనే విధంగా ప్రధానమంత్రి మోడీ మాట్లాడడం తన యొక్క దృఢ సంకల్పాన్ని, ఎవరికి తలగున్నటువంటి వైనాన్ని మాత్రమే సూచిస్తోందని, ఆ దిశగానే మోడీ ముందుకు ప్రయాణం చేసే ఉద్దేశం మనకి స్పష్టంగా కనబడుతోందని వివి రావు గారు చెప్తూ ఉన్నారు. ఇదేమైనా ట్రేడ్ వార్ ఎక్కడికి వెళ్తుంది, భారతదేశం ఎలా దీన్ని ఎదుర్కొంటుంది, ఏం చేయబోతుంది అనేది ముందు ముందు మరిన్ని స్టెప్స్ మనకు కనిపించేటటువంటి అవకాశం ఉంది. భారతదేశం మాత్రం స్వతంత్రంగా తన సార్వభౌమత్వాన్ని, తన గొప్పతనాన్ని పణంగా పెట్టడానికి సిద్ధం లేదనేది మాత్రం చాలా క్లియర్గా మనకి కనిపిస్తున్నటువంటి అంశం. చూస్తూనే ఉండండి nationalist hub NHTV. నమస్తే.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.